ఏ ఒక్క మనిషి ఇక్కడ ఉండే ఏ ఒక్క మనిషి కూడా హెల్మెట్ లేకుండా వచ్చిన వాళ్ళు అందరూ ప్రతి మనిషి. ఈరోజు పత్తికొండలో టూ వీలర్ పైన ఆల్కుప్పం సంబంధించిన వ్యక్తులు ఇద్దరు కళ్ళెదురుగానే యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు. మన పలమనేరు నియోజకవర్గంలో మొగిలిలో కానీ ఇక్కడ పత్తికొండ క్రాస్ లో కానీ చిన్నప్పటి నుండి కొన్ని వందల యాక్సిడెంట్లు చూస్తా ఉన్నాం. నెలకి ఈ రోజు 5 నుంచి 10, 15 యాక్సిడెంట్లు మనము ఈ పలమనేరు నియోజకవర్గం చుట్టుపక్కల చూస్తున్నాం. ఏ ఒక్క మనిషి ఇక్కడుండే ఏ ఒక్క మనిషి కూడా హెల్మెట్ లేకుండా వచ్చిన వాళ్ళు అందరూ ప్రతి మనిషి. ఎందుకంటే ఊర్ల నుండి వస్తారు కాబట్టి వీళ్ళందరూ అందరూ బైక్లో వచ్చిన వాళ్ళు, కార్లో కాదు. ఒక్క మనిషి ఇక్కడ హెల్మెట్ లేదు, ఒకే ఒక మనిషి ఇక్కడ. అంటే వీళ్ళు ఈరోజు ఒక మనిషి బతికినాడు, ఒక మనిషి చచ్చిపోయినాడు. బట్ వీళ్ళందరూ నాతో సహా హెల్మెట్ వేసుకోకపోతే రెడీ టు డై. అదేదో యుద్ధానికి పోయి మనము చచ్చిపోయేదానికి సిద్ధంగా ఉంటాం కదా మిలిటరీ ఆఫీసర్ల లెక్క, ఈ మిలిటరీ ఆర్మీ పనిచేసినట్లుగా ప్రాణాలను త్యాగం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం అందరూ. దయచేసి పోలీసు వ్యవస్థ కూడా హెల్మెట్ లేని వాళ్ళకి 50,000 లక్ష ఫైన్ వేయకపోతే ఇలాంటివి స్ట్రిక్ట్ గా తీసుకొచ్చేదానికి చాలా కష్టం ఉంది. చూడు, వాళ్ళ అమ్మ నాయన బిడ్లు అందరూ ఏడ్చుకో మరి డెడ్ బాడీని ఎత్తుకొని బాయిరి. ఆల్రెడీ పోయినోడు బతుకుతాడో చనిపోతాడో కూడా తెలీదు. ఇద్దరికి హెల్మెట్ ఉండింటే, పటిష్టమైన గట్టి హెల్మెట్ ఉండింటే 100-200% ఇద్దరు బతికే వాళ్ళే. చిన్న కారు కొట్టింది, కింద పడిన తక్షణమే తలకాయకి ఎఫెక్ట్ అయ్యి ఒకటి చనిపోయింది. ఇంకొకరికి ముఖానికి మొత్తము చాలా బ్లడ్ కారుతా ఉంది. అదేదన్నా కొంచెం బ్లడ్ క్లాట్ అయితే వాయినా చచ్చిపోతాడు. ఓన్లీ హెల్మెట్లు అండి. 90% డెత్స్ ని యాక్సిడెంట్లు ఓకే, యాక్సిడెంట్స్ అయితే ఉన్నాయి, అది వేరే సబ్జెక్ట్. యాక్సిడెంట్ అయినప్పుడు 90 భాగాలు మనిషి చచ్చిపోతా ఉండేదానికి కారణం హెల్మెట్ లేకుండా. ఇంకా జాకెట్స్ ఇంకా సంబంధించిన అవంతా ఏం అవసరం లే. అట్లీస్ట్ పటిష్టమైన ఒక మంచి స్ట్రాంగ్ అయిన హెల్మెట్ వేసుకుంటే ఈరోజు నేను బతికేవాడు. దాదాపు 25-30 ఏళ్ళ వయసు ఉంది, చిన్న వయసు. ఈ పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ దయచేసి ప్రతి మనిషి విలేజ్లో ఉండే వాళ్ళందరూ హెల్మెట్లు తీసుకోండి, హెల్మెట్లు వేసుకోండి. పోలీసు వ్యవస్థ చాలా స్ట్రిక్ట్ గా వీళ్ళ దగ్గర వచ్చి 50,000 లక్ష లేకపోతే బైక్ సీజ్ చేసేయాలి. వీళ్ళకి బైక్ సీజ్ చేయింది వితౌట్ హెల్మెట్ బైక్ సీజ్ చేసి పారేయాల. లేకపోతే అందరూ చూడండి, ఒక్క మనిషి కూడా హెల్మెట్ లేదు, అందరూ హెల్మెట్ లేకుండానే ప్రయాణం చేస్తూ ఉంటారు.
ఈరోజు హెల్మెట్ లేకుండానే చనిపోయినాడు. తప్పప్పుడు మళ్ళీ హెల్మెట్ లేకుండానే చనిపోయినాడు. దయచేసి ఇది మారాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మా, ఈ రోజు ఇది జరిగిన దానికి కారణం తెలుసా?
ఆ! ఆ!
హెల్మెట్ లేకుండా, హెల్మెట్ లేకుండా. నువ్వు ఈ రోజు ఇంకా మీ కొడుకుని హెల్మెట్ లేకుండా యువతలు పంపినని చెప్పి ప్రామిస్ చెయ్యి. ప్రామిస్ చెయ్యి. ఈ రోజు ఇంకా మా కొడుకుని హెల్మెట్ లేకుండా యువతలు పంపిను చెప్పు.
ఆ! సరే పంపిండు.
పంపిరా? ఈ రోజు ఇంకా హెల్మెట్ లేకుండా పోకూడదు.
ఆ! సరే.
సార్ ఏ మందికి ఆయన చెప్పాలా పెట్రోల్ బంక్
ఆ!
అవునా? ఉన్ని ఏదో తెలియకుండా వచ్చేసినారు. నెక్స్ట్ టైం ఇంకా హెల్మెట్ లేకుండా యువతలు రావద్దు బ్రదర్.
ఆ!
హెల్మెట్ ఉంటే వీళ్ళిద్దరు బతికిందరు నిజంగానే.
ఆ!
అవును, మా ఇద్దరు బతికిందరు. ఇప్పుడు కాదు, బైక్
కార్లో ఉండేవాళ్ళ? హ్మ్.
వల్ల
ఆ!
గుర్తుండేది.
ఆ!
టచ్ అయితే మనిషి చచ్చిపోవడమే. కింద పడితే ఇంక తలకాయకి ఏమన్నా తగిలితే చచ్చిపోరా?
హ్మ్.
హెల్మెట్ వేసుకుంటే సావరు.
ఆ!
నువ్వు కూడా హెల్మెట్ లేకుండా రాకూడదు. ఒక అంత హెల్మెట్ అన్నా పెట్టుకోవాలమ్మా.
అవును.
తలకాయ పడితేనే చచ్చిపోతారు మనిషి. రేపు ఇంకా హెల్మెట్ లేకుండా యువతలు రావద్దమ్మా. ఓకేనమ్మా? ఓకే.
నెంబర్ ప్లేట్ నా ఫోటో స్టేషన్ పంపిస్తాను. ముందర వస్తుంది, వెనక కూడా ఒకసారి వస్తా ఉండి అట్లయితే ఇది అమ్మ వస్తా, చిన్నగా చిన్నగా
మెల్లిగా మెల్లిగా చెయ్యి చెయ్యికి వస్తుంది.
జాగ్రత్త జాగ్రత్త, చిన్నగా చెయ్యి.
నెంబర్ ప్లేట్ తగులుకోండి.
వంగిపోయినది, చిన్నగా తీయండి, చిన్నగా చిన్నగా.
ఆహా, నీ పక్క వాల్చుకో బండి, నీ పక్క వాల్చుకో, సైడ్ స్టాండ్.
ఇప్పుడు
ఇప్పుడు తీ, వీల్ తిప్పు.
వీల్ జామ్ అయిపోయింది. బండి
బండి
తమ్ముడు,
వీల్ జామ్ అయిపోయింది సార్. అది
పైన నెంబర్ ప్లేట్ పోయి జామ్ అయినది, ఏం కాదులే. నోటర్ చేసినావా?
సెంటర్ స్టాండ్ అయినా.
అదేం లే, ఇబ్బంది లే, ఇదే.
మూవ్ కాలేదండి అన్నారా?
అవుతుంది.
అదే షిఫ్ట్ చేయండి, తీసుకెళ్ళి వెనకాల
అక్కడ ఉంది సార్, అక్కడ వెనకాల ఉంది. మళ్ళీ బ్రిడ్జ్ కింద పోవాలా, బ్రిడ్జ్ కింద తిరుక్కోవాలి పదకొండకు పోయి, లేకపోతే అక్కడ ఉంది.